మంచిదండి. వాక్య పఠనం చదివిన సహోదరులకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. సువార్థికులు మోషే గారు వచ్చి వాక్యోపదేశం చేయాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము.
పరమ తండ్రి భూమి మీద మనల్ని సజీవులుగా ఉంచి కృప చూపిస్తూ బ్రతికిస్తున్నటువంటి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తున్నాము. చేరొచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రభునామములో అందరికీ వందనాలు తెలియచేస్తున్నాం. అందరికీ వందనాలు. దేవుని ప్రేమను గుర్తించేటువంటి మనుషులుగా ఉండటం అవసరం. దేవుడు మనుషులను ఎట్టిగా ప్రేమిస్తున్నాడో ఆయన ప్రేమను గుర్తించగలిగే వారిగా ఉంటే జీవితాలు చాలా ధన్యకరంగా మారుతాయి. ఒక మనుషుడు ఎంతగా తను ప్రేమించగలడో అది చూసినప్పుడు ప్రతిగా మనం ఏం చేయాలి వారి కోసం అనిపిస్తుంది. ఎవరైనా మనల్ని ప్రేమించేది మనకు తెలిస్తే, అర్థం చేసుకోగలిగితే ప్రతిగా మనం ఏం చేయాలి వారికి అనిపిస్తుంది. బంధువుల్లో చూడండి, ఎవరైనా మనల్ని అతిగా ప్రేమించేవారు, ఇష్టపడేవారు ఉంటే వారి కొరకు మనము ఏం చేయాలి అనేది ఆలోచన చేస్తాం. ఎవరైనా మనల్ని ప్రేమించే బంధువులు ఉన్నప్పుడు ఈ పని చేస్తూ ఉంటుంటారు కదండి. మనకంటూ అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి బంధువులు ఉంటారు, వారి కోసం మనం ఏదైనా చేయాలి అనుకుంటూ ఉంటారు. అతిగా ప్రేమించేటువంటి వారు, ఇష్టపడే వారి కోసము సమయము అని చూడరు. ఈ సమయంలోనా అనే ఇబ్బంది అనిపించదు ఏ సమయమైనా కానీ. ఒకవేళ అర్ధరాత్రి పూట వారు ఏదైనా ఫోన్ చేసి మనల్ని సంప్రదించటానికి చేసినా విసుగు చెందం, మనం ప్రేమతో మాట్లాడతాం, వెంటనే స్పందిస్తాం. అది ప్రేమను బట్టి కలుగుతుంది. ఒకరు మన పట్ల ఎట్టి ప్రేమ కలిగి ఉన్నారో దానిని బట్టి ప్రతిస్పందనగా అది కనపడుతూ ఉంటుంది. అది ప్రేమించేవారు తమ ప్రేమను వెల్లడి చేసినప్పుడు ఆ ప్రేమకు ప్రతిగా మనం ఏం చేయాలనేది అర్థమవుతున్నప్పుడు, దేవుడు మనల్ని ప్రేమించేవాడుగా ఉంటే దేవుడు చూపించేటువంటి ప్రేమకు ప్రతిగా ఏం చేయటానికి పూనుకోవాలి.
నిజంగా దేవుడు ప్రేమిస్తున్నాడా? మొట్టమొదటిగా అది గుర్తించాలి. ఒకవేళ దేవుడు మనల్ని ప్రేమిస్తుంటే ఆ ప్రేమకు ప్రతిగా మనం ఏం చేయాలి? దేవుని ప్రేమను గుర్తించటం ఎలా? దేవుని యొక్క ప్రేమ ఎట్టిది, అది ఎంతది, అది ఎలాగను చూపిస్తున్నాడు, అది వర్ణించగలిగినటువంటి మనుషుడు ఎవడు? దేవుని ప్రేమ ఎంత అని చెప్పగలిగినటువంటిది ఏది? వాస్తవంగా యాకోబుకు యోసేపు అంటే ఇష్టమంట. ఆదికాండంలో 37వ అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. యాకోబుకు 12 మంది కుమారులు. 12 మంది కుమారుల్లో తాను ఇష్టపడుతున్నటువంటి కుమారుడిగా చూపించబడిన వాడు యోసేపు. కాబట్టి తనకు ప్రేమ ఉందని, అందరికంటే తనను అధికంగా ప్రేమిస్తున్నానని తన ప్రేమను వ్యక్తపరుచుకున్నాడు. ఇలాగా అమితమైన ప్రేమ చూపించాడు యోసేపు మీద. ఆ ప్రేమ చెడుతనాన్ని అసహించుకుంటున్నటువంటి స్వభావాన్ని బట్టి కలిగిందో, ఒకవేళ తనకి వృద్ధాప్యంలో పుట్టినటువంటి వాడిని బట్టి అని కలిగిందో, ఒకవేళ రాహేలును అధికంగా ప్రేమించాడు కాబట్టి రాహేలుకు పుట్టినటువంటి వాడని చెప్పిన దాన్ని బట్టి కలిగిందో, యోసేపు మీద యాకోబు యొక్క ప్రేమ అమితం. తన బిడ్డలకి వస్త్రాలు తీసుకొచ్చేటప్పుడు ఈ యోసేపుకి విచిత్రమైనటువంటి వస్త్రాన్ని కుట్టించాడంట. ఆది కాండంలో మనం సంగతులు చదవగలిగితే 37వ అధ్యాయంలో 37వ అధ్యాయము 2వ వచనం నుంచి చదువుదాం. 37వ అధ్యాయం 2వ వచనంలో, ఆది కాండము 37వ అధ్యాయం 2వ వచనంలో, యాకోబు వంశావళి ఇది. యోసేపు 17 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారులు యొద్దను జిల్ఫా కుమారులు యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచూ ఉండెను గనుక, మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులు అందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగిని కుట్టించాడంట. విచిత్రమైన నిలువుటంగి. అందరికంటే యోసేపును ప్రేమిస్తున్నాడు అని చెప్పటానికి తాను కనపరిచినది ఎలాగుంటుంది.
యోసేపు మీద తనకు ప్రేమ ఉంది, అది అందరికంటే మించినటువంటి విశేషమైన ప్రేమ. విచిత్రపు నిలువుటంగిని కుట్టించి తన ప్రేమ ఎట్టిదో చెప్పుకున్నాడు యాకోబు ఒక రోజున. వాస్తవంగా తన వివాహ దినాన్ని గురించి కూడా ఆలోచన చేసినప్పుడు వివాహానికి సంబంధించి యాకోబు యొక్క వివాహము, రాహేల్ని ప్రేమించాడు. రాహేల్ని ప్రేమిస్తే 7 సంవత్సరాలు కొలువు చేయమంటాడు. లాబాను ఏమంటాడంటే, నా బిడ్డను నీకు ఇవ్వాలంటే 7 సంవత్సరాలు కొలువు చేయి, 7 సంవత్సరాల తర్వాత రాహేల్ని వివాహం చేసుకుందు కానీ అంటే 7 సంవత్సరాలు 7 రోజుల్లో కనపడ్డాయి అన్నాడు. 7 సంవత్సరాలు 7 రోజుల్లో కనపడ్డాయి. ప్రేమిస్తే ప్రేమకు ప్రతిగా ఈ మనుషుడు ఏం చేయగలడో, తన ప్రేమ ఇట్టిది అనే విధంగా మనుషుడు చాటుకోవటం అనేది అవసరమై ఉంటుంది. ఆదికాండము 29వ అధ్యాయంలో రాహేలు కొరకు 7 సంవత్సరాలు కొలువు చేయాలని తన మేనమామైనటువంటి లాబాను కోరినప్పుడు 7 సంవత్సరాలు కొలువు చేసినటువంటి యాకోబుకు 7 సంవత్సరాలు 7 సంవత్సరాలాగా కనబడలా. ప్రేమించేవాడికి అలాగుంటుంది. 7 సంవత్సరాలు కొలువు చేశాడు, 7 సంవత్సరాల్లా కనపడలేదంట. ఆది కాండము 29వ అధ్యాయము 19వ వచనం నుంచి చదువుతాం, లేదా 18వ వచనం నుంచి చదివితే, యాకోబు రాహేలును ప్రేమించి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు 7 సంవత్సరములు కొలువు చేసేదని అనెను. అందుకు లాబాను, ఆమెను అన్యునికిచ్చుట కంటే నీకిచ్చుట మేలు, నా యొద్ద ఉండమని చెప్పగా యాకోబు రాహేలు కోసము 7 సంవత్సరములు కొలువు చేసెను. 7 సంవత్సరములు కొలువు చేస్తే అతనికి ఎలాగనిపించింది? 7 సంవత్సరాలు అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచును. 7 సంవత్సరాలు అంటే సామాన్యమైన విషయమా? మనకు 7 సంవత్సరాలు ఎవరైనా మనల్ని కొలువు చేయమంటే, కొలువు అంటే తనకంటూ ఇష్టం ఉండదు, తనకంటూ అభిప్రాయాలు ఉండవు, తనకంటూ సొంత పనులు ఉండవు, తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి జీవితం ఉండదు. కొలువు చేయటము అంటే సర్వస్వము వారి కోసమే వ్యయపరచుకోవటము, తన దేహాన్ని వ్యయపరచుకోవటము, తన దేహాన్ని, తన దేహంలో ఉన్నటువంటి శక్తిని, తన దేహం యొక్క బలమును ఏదైనా సరే తన కొరకే వ్యయపరచుకొని పనిచేయటాన్ని కొలువు అని అంటారు. ఎన్ని సంవత్సరాలు పనిచేశాడంటే 7 సంవత్సరాలు పనిచేశాడంట. ఆ 7 సంవత్సరాలు కూడా ఎన్ని రోజుల్లో కనపడ్డాయి? కొద్ది దినాల్లా కనపడ్డాయి. మధ్యలో మళ్ళీ ఒక సమస్య రావటం, లేయని వివాహం చేసుకోవటం, మళ్ళీ నేను రాహేల్ని ఇష్టపడుతున్నాను అంటాడు, మళ్ళీ 7 సంవత్సరాలు పెడతాడు. మళ్ళీ ఆ 7 సంవత్సరాలు ఎలా కనపడి ఉంటాయి?
అంటే 14 సంవత్సరాలు ఒక మనిషి కొలువు చేస్తే 14 సంవత్సరాలు 14 రోజుల్లో కనపడి ఉంటాయి అనుకుంటున్నాను నేను. మరొకసారి సంగతి చదువుతాం చూడండి. 30 వచనంలో ఎలాగ రాయబడి ఉంటుంది. మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి 7 ఏండ్లు కొలువు చేసెను. బహుగా ప్రేమించి, ప్రేమించేవాడు ప్రేమిస్తున్నటువంటి వారి కోసము ఏదైనా చేస్తాడు. ప్రేమను కనపరుచుకుంటాడు, ప్రేమను వెల్లడి చేస్తాడు. నేను ఎలాగునా తమరి మీద నా ప్రేమ ఉందని చాటుకుంటా ఉంటుంటాడు. ఒక తండ్రిగా ఉన్నటువంటి యాకోబు ఏశావు అయినటువంటి తన బిడ్డ మీద తన ప్రేమను చాటుకున్నాడంట. విచిత్రమైనటువంటి నిలువు టంగిని కుట్టించి అందరిలో విశేషంగా ప్రేమించానని చెప్పుకున్నాడు. అందరికీ ఒక రకమైనటువంటి యూనిఫామ్ కుట్టించాడు, డ్రెస్ కుట్టించాడు. యోసేపుకు మాత్రము విచిత్రమైనటువంటి నిలువు టంగిని కుట్టించి ఇది నా ప్రేమ అని చాటుకున్నాడంట. ప్రేమించేవాడు తన ప్రేమను వ్యక్తపరుస్తాడు. అది వ్యక్తపరిచినప్పుడు అర్థమవుతుండేది. నిజంగా 7 సంవత్సరాలు కొలువు చేస్తున్నప్పుడు రాహేలుకి కొలువు చేస్తున్నటువంటి యాకోబును చూసి ఏమనిపించుంటుంది? ఏంటి నీకు ఈ బాధ, ఏంటి కర్మ? ఉదయం లేచి సాయంత్రం మరల ప్రొద్దుపోయిన దాకా పశువుల దగ్గర ఉండటము, దానికి కావలు కాయటము, పశువులు ఎటు తిరిగితే అటు తిరగటము, పశువులు ఏ కొండ ఎక్కితే ఆ కొండ వైపుకు తాను వెళ్ళటము. ఇది ఒకరోజు 2 రోజుల పని అంటే కాదు, 7 సంవత్సరాలు చేయబడుతున్నటువంటి కొలువు ఇది. తన కోసం ఒక ఆయన ఈ పని చేస్తున్నాడు అన్నప్పుడు ఒక మనిషికి ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది? రాహేలు కోసమే యాకోబు ఈ పని చేస్తున్నాడు అన్నప్పుడు రాహేలుకి యాకోబును చూసి ఏమనిపిస్తుంది? ఒక సంవత్సరం కొలువు చేశాడు, చూస్తూ ఉంది, ఎట్టి పాటు పడుతున్నాడో, ఏం చేస్తున్నాడో, ఎంత ఇబ్బంది పడుతున్నాడో, ఆ పశువులతో కలిసి తను ప్రయాణం ఎలాగను సాగుతుందో. రాహేలు ఏం తెలియంది కాదు. రాహేలు మందను కాసినటువంటి అనుభవం ఉంది. యాకోబు తనను చూసినప్పుడు ఆమె మందను కాస్తున్నట్టుగా కనపడుతుంది మొట్టమొదటి పరిచయంలో. కాబట్టి రాహేలుకు తెలుసు మందతో తిరగటం ఎలాగుంటుందో, మందకు మేత మేపేయటము, మందకు నీళ్లు పోయటము, మంద తిరుగుతున్నటువంటి ప్రతి స్థలంలో కాచే కాపరి తిరిగేటువంటి పాట్లు ఎంత ఇబ్బందికరంగా ఉంటాయో రాహేలుకు తెలుసు. తన కోసము ఒక ఆయన ఈ పని చేస్తున్నాడు, నా కోసమే ఒక ఆయన ఈ పని చేస్తున్నాడు అన్నప్పుడు రాహేలుకి ఎట్టి ప్రేమ కలగాలి? ఏ మనసు ఉండాలి యాకోబుని చూసినప్పుడల్లా? యాకోబుని చూసినప్పుడల్లా తిరిగి ప్రతిగా ఏం చేయాలనిపించాలి?
ఒక ఆయన నా కోసం ఎంత కష్టపడుతున్నాడని తెలిసిందనుకోండి, ఒక ఆమె నా కోసం ఎంత ప్రయాసపడుతుందని తెలిసిందనుకోండి, తిరిగి మరలా ఏదన్నా ఇవ్వటానికి ప్రయత్నం చేస్తారా లేదా? ఏదన్నా కృతజ్ఞత చూపటానికి ప్రయత్నం చేస్తారా లేదా? తన కోసమే 14 సంవత్సరాలు కొలువు చేస్తున్నాడు అంటే 7 సంవత్సరాలు అన్నాడు, 7 సంవత్సరాలు లిమిట్ దాటిపోయింది. సహజంగా 7 సంవత్సరాలు కొలువు చేస్తే ఎంత పెట్టుబడి అవుతుందో ఆ పెట్టుబడికి ఒక రోజున హోలీనిచ్చి కొనుక్కోవటం అనమాట. అమ్మాయికి తిరిగి డబ్బులు ఇచ్చి తీసుకోవటం, ఒక అమ్మాయిని కొనుక్కోవటం అనే పని ఉంటుంది ఆ రోజుల్లో. ఈ రోజుల్లో మగబిడ్డల కట్నాలు ఇస్తున్నారు. భవిష్యత్తులో దేవుని చిత్తం అయితే తిరగబడిద్ది అనుకుంటున్నాను నేను. తిరగబడితే ఆడబిడ్డలు కావాలని కోరుకునేటువంటి మనుషులు చరిత్రలో ఉంటారు. మరలా ఒకవేళ మగబిడ్డలు ఎవరైతే ఉన్నారో రెడీ చేసుకోవాల్సి వచ్చిద్దేమో. అటు చెల్లెళ్ళు ఇటు చెల్లెళ్ళు అందరూ అబ్బో ఎటు చూసినా అక్కడ చెల్లి, మీరు రెడీ చేసుకోవాల్సి వచ్చిద్దేమో తెలియదు. ఏం కోరుకుంటారో అది మీ ఇష్టం. రా రాణి చెల్లికైతే అట్టొకళ్ళు ఇట్టొకళ్ళు ఉన్నారు, బ్యాలెన్స్ చేస్తారేమో వాళ్ళు. సరే, ఏమవుతుందో తెలియదు భవిష్యత్తులో. ఒకనాడు మాత్రము ఆడబిడ్డని వివాహం చేసుకోవటం కోసం డబ్బులు ఇచ్చి, వీరు డబ్బులు ఇచ్చి ఆడబిడ్డకి, ఆడబిడ్డ వరకు డబ్బులు ఇచ్చి వివాహాలు చేసుకునేటువంటి సంగతులు గ్రంథంలో దాఖలై ఉన్నాయి. అందుకోసమే 7 సంవత్సరాలు కొలువు చేశాడు. ఆ 7 సంవత్సరాలు మరలా 7 సంవత్సరాలు అయినప్పుడు సైతము వెనుతీకోకుండా తన కోసమే 14 సంవత్సరాలు కొలువు చేశాడంటే నిజంగా తన కోసం అంత ప్రయాసపడుతున్నటువంటి యాకోబును చూసినప్పుడు ఈమె ఫీలింగ్ ఏంటో అసలు, ఆయన కోసం ఎంత పరితాపపడి ఉంటుందో, ఏదైనా పోగొట్టుకోవాలనిపించి ఉంటుంది ఆ 14 సంవత్సరాల్లో తన కోసం. అందుకోసం నేను నా ఇంటికి వెళ్ళిపోతున్నాను అనంగలోనే ఎక్కడేముంది నాకు, నీతోనే నాకు సర్వస్వం అని వదిలేసి వచ్చేసింది రాహేలు. నేను నా ఇంటికి వెళ్ళిపోతున్నా, నా తండ్రి ఇంటికి వెళ్ళిపోతున్నా, నా ఇస్సాకు దగ్గరికి వెళ్ళిపోతున్నానంటే నీతో పాటు మేము వచ్చేస్తామని మొత్తాన్ని వదిలేసి వచ్చేసారంటే నిజంగా అతడు ప్రేమించినటువంటి ప్రేమ తమ కనుల ఎదుట వారిని ఎంతగా ప్రభావితం చేసిందో, ఆ ప్రేమ ఏంటో తెలిస్తే కదా తిరిగి ప్రతిస్పందన అనేది రావటం అనేది జరుగుతుంది. అలాగన ఒక తండ్రి తన బిడ్డల మీద చూపించినటువంటి ప్రేమ ప్రదర్శించబడింది, వెల్లడి చేయబడింది విచిత్రమైనటువంటి నిలువుటంగి రూపంలో. ఒక భర్త తన భార్య మీద ఎంత ప్రేమ కలిగి ఉంటాడో 14 సంవత్సరాలు కొలువు చేసిన దాన్ని బట్టి వెల్లడి చేయబడింది నిజంగా తాను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఒక ఆమెనని. ఈరోజు నా దేవుని గురించి ఈ గ్రంథంలో మనం చదువుతున్నప్పుడు దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు, దేవుడు ఎంతో ప్రేమించాడని చెప్పేశాడు.
యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో, యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో రాయబడినటువంటి సంగతులు చదివితే, దేవుడు లోకమును అనగా లోకములో ఉన్నటువంటి తన వారిని, తన స్వరూపము తన పోలికలో నిర్మించబడినటువంటి మానవాళి మీద దేవుని యొక్క ప్రేమ ఎంతో చెప్తున్నటువంటి సంగతులు ఈ స్థలంలో ఉన్నాయి. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంత ప్రేమించును అని చెప్పలా. అందుకనే మనుషుడు దేవుని యొక్క ప్రేమను అభివర్ణించలేడు, వ్యక్తపరచలేడు, ఎంత అని చెప్పలేడు, దాన్ని చాటగలిగిన వాడు ఎవడూ లేడు. ఏశావుని ఎంత ప్రేమించాడు యాకోబు అంటే చెప్పటానికి ఒక కొలత ఉంది. అందరికీ ఒక రకమైనటువంటి యూనిఫామ్ ఉంది, డ్రెస్ ఉంది. ఏశావు దగ్గరకు వచ్చేసరికి విచిత్రమైనటువంటి నిలువు టంగిని కుట్టించి ఇచ్చాడు. యాకోబు రాహేలుని ఎంత ప్రేమించాడు, కొలత ఉంది. 14 సంవత్సరాలు కొలువు చేసి చేయగలిగినంత ప్రేమ ఉంది, కొలత ఉంది. దేవుడు లోకమును ప్రేమిస్తున్నాడు, కొలత ఎంత, అది ఎంత ప్రేమ. దేవుడు లోకమును ప్రేమిస్తున్నటువంటి మాట వాస్తవం అయితే అది ఎంత. మళ్ళీ ఒకసారి చదువుతున్న గ్రంథంలో యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును, ఎంతో, అది ఎంత అని చెప్పలేనంతగా దేవుడు తన ప్రేమను చాటుకుంటా ఉన్నాడంట, నిరంతరం చాటుకుంటున్నాడు. నిజంగా దేవుని గురించి మాట్లాడవలసి వస్తే అసలు దేవుడే ప్రేమ స్వరూపి అని అన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8 నుంచి 10 వచనాలు మనం చదివితే దేవుని గురించి మాట్లాడినప్పుడు గ్రంథంలో తెలియచేసినటువంటి విధానం ఏంటంటే అసలు దేవుడే ప్రేమ స్వరూపి, తను ప్రేమించేవాడుగా ఉన్నాడు, ప్రేమను వెల్లడి చేసేవాడుగా ఉన్నాడు. ఇతరుల కోసం ఏదైనా మేలు చేయాలనేటువంటి ఆలోచనతోనే నిత్యము తన స్వభావాన్నే అలాగను మార్చుకోగలిగినటువంటి వాడు దేవుడు. ప్రేమించటమే తప్ప ద్వేషించటం అనేది దేవుని యొక్క స్వరూపంలో లేదు. కానీ నరుడు చేసిన దానిని బట్టి ద్వేషము, నరుడు కల్పించిన దాన్ని బట్టి దేవునికి కలిగింది. చదువుతాం గ్రంథంలో యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో, దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవునిని ఎరగడు, మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపెను.
దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేని వాడు దేవుని ఎరగడు. మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుడు పంపాను, లోకంలోనికి పంపాను. దీని వలన దేవుడు మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్షమవుతున్నది.
దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షమవుచున్నది అని అన్నాడు.
దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షం అవుతున్నది అని అన్నాడు. కాబట్టి దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడు? తన అద్వితీయ కుమారుడు అనేటువంటి యేసుక్రీస్తును సహితము పాప మానవులైనటువంటి మన కోసం, భక్తిహీనులైనటువంటి మన కోసం, నిజంగా చెడుతనము దుర్మార్గంలో బ్రతుకుతున్నటువంటి మన కోసం, చెడిపోయినటువంటి మన కోసం అని అనాల. ఎందుకంటే నీతిమంతుల కొరకే ఒకడు చనిపోవటం చాలా అరుదు. అలాంటిది భక్తిహీనుల కొరకు పాపుల కొరకు ఆయన చనిపోవటానికి సైతం అప్పగించాడంటే వాస్తవంగా మన మీద ప్రేమ ఎక్కువ ఉందో క్రీస్తు ప్రభు మీద ప్రేమ ఎక్కువ ఉందో రెండింటిని వేరే చేయగలగాలి. ఇప్పుడు దేవుడు క్రీస్తుని ప్రేమిస్తున్నాడా, లోకాన్ని ప్రేమిస్తున్నాడా? యాకోబు లేయను ప్రేమించాడా, రాహేలుని ప్రేమించాడా? ఎటువైపు మొగ్గాడు? ఎటువైపును మొగ్గాడు యాకోబు? లేయాను ప్రేమిస్తున్నాడా, యాకోబును రాహేలును ప్రేమించాడంటే దేవుని యాకోబు యొక్క ప్రేమ రాహేలు వైపుకే కొంచెం మొగ్గింది ఇటువైపు. క్రీస్తు ప్రభుని ఒక ప్రక్క, సమస్త లోక జనులను అందరిని ఒక ప్రక్క పెడితే దేవుని ప్రేమ ఎటు మొగ్గుతుంది? ప్రభువైన యేసుని అమితంగా ప్రేమించాలి. అసలు వాస్తవంగా మాట్లాడాల్సి వస్తే ప్రేమిస్తాడు, ప్రేమిస్తున్నాడు కూడా. అయినా వీళ్ళ కోసం ఆయనను త్యాగం చేశాడు. వదిలిపెట్టుకోవాల్సిన వాడు కాదు క్రీస్తు ప్రభు. కానీ ఇటువైపు ఉన్నటువంటి ప్రేమను బట్టే నా చెయ్యి ఎందుకు విడిచితివి, వారిని ప్రేమిస్తున్నాను కాబట్టి తప్పలా. క్రీస్తు ప్రభువును మించినటువంటి ప్రేమ, క్రీస్తు ప్రభువును అనుగ్రహిస్తేనే తన ప్రేమ ఎంతో వెల్లడవుతుందని అనుగ్రహించాడు. అందువలన దేవుని యొక్క ప్రేమ సమస్త మానవాళి మీద చూపబడతా ఉంది. ఆయన ప్రేమ స్వరూపే ఉన్నాడు, ప్రేమై ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినని చెప్పేసేసాడు. ఈ ప్రేమ మనుషులకు అర్థమవుతే జీవితాలు ఒకలాగుంటాయి. యాకోబు యొక్క ప్రేమ రాహేలుకు అర్థమైంది కాబట్టి తన కోసం ఏదైనా వదిలేసుకొని తన తండ్రితో పాటు తన తండ్రిని ఇంటిని వదిలేసి వెళ్ళిపోవాలనుకుంది. యాకోబు యొక్క ప్రేమ చూసింది రాహేలు. తన తండ్రి కంటే యాకోబుతో ఉండటమే తనకు క్షేమం అని సమస్తాన్ని వదిలేసుకొని వెళ్ళిపోవటానికి ఇష్టపడింది. మనుషుల మీద దేవుడు ఎట్టి ప్రేమ చూపుతున్నాడో అది మనుషులకు అర్థమవుతే దేవుని కోసం మనుషులు త్యాగం చేసేటువంటి మనసు అప్పుడు వస్తుంది. ఏదైనా పోగొట్టుకుంటాడు దేవుని కోసం.
యాకోబు కోసం ఏం పోగొట్టుకుంది రాహేలు? తన తండ్రి ఇంటిని, తన తండ్రి ఇంట్లో ఉన్నటువంటి ఆస్తిని, తన తండ్రి యొక్క స్వస్థలాన్ని, సమస్తాన్ని వదిలేసి యాకోబుతో పాటు వెళ్ళిపోవడానికి ఇష్టపడింది. ఎందుకు అంటే తన కోసం 14 సంవత్సరాలు కొలువు చేసిన వాడు యాకోబు. ఈ రోజున మనుషులకు దేవుని ప్రేమ ఎట్టిదో అది అర్థం చేసుకోగలిగితే దానికి ప్రతిస్పందన అద్భుతంగా ఉంటుంది. మనుషుడు దేవుని కోసం నిలబడలేకపోవటానికి కారణాలు ఏంటంటే, దేవుని కొరకు తాను ఏదైనా సమర్పించటానికి, త్యాగం చేయటానికి, దేవుని కోసము తాను ఎన్ని పరిస్థితుల్లోనైనా ఎట్టి పరిస్థితుల్లోనైనా నిలబడలేకపోవటానికి కారణాలు ఏంటంటే, దేవుడు ఎంత ప్రేమ చూపుతున్నాడో అర్థం కాకపోవటం. దేవుడు ఎంతగా మనుషులను ప్రేమిస్తున్నాడో అది అర్థం చేసుకోలేనంత కాలము దేవుని కోసం మనుషుడు నిలబడలేడు, దేన్ని పోగొట్టుకోలేడు, దేన్ని వదులుకోలేడు, లోకాన్ని వదులుకోలేడు, లోకపు స్నేహాన్ని వదులుకోలేడు, దుర్మార్గతను వదులుకోలేడు, భక్తిహీనతను వదులుకోలేడు, నీతిని యథార్థతను అనుసరించలేడు. ఎప్పుడు దేవుడేంటో, దేవుడు చూపుతున్నటువంటి ప్రేమ ఏంటో మనుషులకి అర్థం అవ్వనంత కాలం.